మేము అనౌన్స్ చేశాం, ఇది ఎంత వచ్చింది, ఇంతమేరకు ఇచ్చేసాం, రిమైనింగ్ ఇస్తాం, లెక్క ఉంది, ఇంత ఇయ్యాలి మేము. దానికి రేషన్ కార్డు లేకపోతే కిసాన్ అనేది సమ్మాన్, అక్కడ అక్కడ లోన్ వచ్చి అక్కడ వాళ్ళ సా రైతు బంధు లాంటిది అక్కడ అప్లై అయితే ఇయ్యం, ఇవన్నీ అనవసరం మాటలు. వన్స్ వాడు అప్పు తీసుకుంటే ప్రభుత్వ ఉద్యోగులకి ఇయ్యమంటారు. ప్రభుత్వ ఉద్యోగం అంటే చిన్న ఉద్యోగస్తులు ఉంటారు, మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు లేకపోతే చిన్న చిన్న ఉద్యోగాలు, వాడికి కూడా ఏదో పేరు చెప్పి ఇవ్వమంటే అట్లా. మనం మీరు అనౌన్స్ చేశారు కాబట్టి ఇవ్వాల్సిందే ఖచ్చితంగా. ఇవ్వకపోతే రైతుల ఆందోళన వస్తుంది. కాబట్టి రైతుల ఆందోళన వచ్చినప్పుడు మనం ఎవరేం చేయలేరు. అందువలన మీకే I agree, మీకు ఫైనాన్షియల్ క్రైసిస్ ఉంది. ఆ పాత ప్రభుత్వం చేసినటువంటి అప్పులు అవన్నీ అలా ఉన్నాయి. దాన్ని మీరు అయినా అనౌన్స్ చేశారు, అనౌన్స్ చేశారు కాబట్టి దీని మీద మీకు ఈ క్లారిటీ ఉంది. మేము ఇది ఎంత మేరకు తీర్చాం. త్వరితగతిన నిన్న తుమ్మల గారు ఏదో చెప్పినట్లున్నాడు. ఇంకా అందరూ అదే మంత్రులు, అదే ఒక ప్రభుత్వంగా ఒక నిర్ణయం చేయండి, మంత్రివర్గం సమిష్టిగా నిర్ణయం చేయండి. మంత్రివర్గం సమిష్టి నిర్ణయం చేసి ప్రకటన చేస్తే అప్పుడు మంత్రివర్గం తరఫున వ్యవసాయ శాఖ మంత్రి చేస్తారు, ఎవరో చేయండి. అలా కాకపోతే భిన్నమైన వాదనలు వినిపిస్తున్నాయి, భిన్నమైన వాదనలు కన్ఫ్యూజింగ్గా ఉన్నాయి. అలా చేయొద్దని మేము యాజ్ ఏ ఫ్రెండ్లీ పార్టీకి మేము సజెస్ట్ చేస్తున్నాం. అలా చేయటం వల్ల మీకు నష్టం వస్తుంది. అది మూడో పాయింట్. ఇక నాలుగుకు సంబంధించి రేపు సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విముక్తి.